హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అల్లుకున్న బంధం పార్ట్ 110తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే లైక్స్, హైప్ ఇమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాను యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అందరూ సరదా సరదాగా డిస్కషన్లో ఉండగా అక్కడికి వచ్చిన దగ్గర నుంచి షూ మీద చూపు ఉన్న పర్సన్ వాళ్ళ దగ్గరికి వచ్చి నిలబడుతుంది. అందరూ తన వైపు ఎవరు అని చూస్తుంటే ఆ పర్సన్ మాత్రం శివ్ వైపు చూస్తూ hi handsome, I love you అని రోజ్ ఫ్లవర్ శివ్ ముందు పెడుతుంది. అందరూ షాక్ అయితే ఐషు మొహం మాత్రం కోపంతో ఎరుపెక్కింది. ఐషు ముందుకు రాబోతుండగా, సిస్ నీకు కోపం రాదు కదా, శివ్ మీద ఫుల్ నమ్మకం ఉంది కదా, మరి ఇప్పుడెందుకు కోపం అని అడుగుతాడు మైక్. కన్నా మీద కోపం కాదు బ్రో, ఆ పిల్లి కళ్ళ దాని మీద. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలున్నారు అని తెలిసి కూడా వచ్చి ప్రపోజ్ చేస్తుంది. నన్ను వదులు బ్రో, ప్రతి అప్పలమ్మకి నామగుడే కావాలి అని ఆవేశంతో ఊగిపోతుంది ఐషు. శివ్ ఏమీ రెస్పాండ్ ఇవ్వకుండా తనను కాదు అన్నట్లు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాడు. హలో హ్యాండ్సమ్, మిమ్మల్ని ఈ లవ్లీ ఇష్టపడుతుంది. ఇంకో 2 అడుగులు శివ్కి దగ్గరగా ముందుకి వేయబోతుంది. స్టాప్ there అని బేస్ వాయిస్తో అంటాడు శివ్. ఆ వాయిస్కి ఒక అడుగు వెనక్కి వేసిన మళ్ళీ ధైర్యం చేసి నచ్చిన మనిషికి ప్రపోజ్ చేసే హక్కు ఉంది కదా అని అంటుంది. అది నచ్చకపోతే అవతలి వాళ్ళు రిజెక్ట్ చేసే ఆప్షన్ కూడా ఉంది కదా, నేను పట్టించుకోలేదు అంటే అర్థం ఏంటి అని అంటాడు శివ్. ఇంత అందంగా ఉన్న నేను వచ్చి ప్రపోజ్ చేస్తే మీరు కనీసం నన్ను చూడకుండా రిజెక్ట్ అంటే ఎలా? నువ్వెంత అందంగా ఉంటే నాకేంటి, ఎలా ఉంటే నాకేంటి, అయినా నీకు నువ్వు అందంగా ఉన్నాను అనుకుంటే సరిపోతుందా? ఇప్పటి వరకు ఆడపిల్ల అనే కారణం వల్ల ఇంకా నువ్వు నా ముందు నిలబడ్డావు, గెట్ లాస్ట్ అంటాడు శివ్. పోనీ లవ్ వద్దు, వన్ నైట్ డేట్కి వస్తారా అని అడుగుతుంది. దానితో శివ్ కోపంగా shut up and get out of here అని గట్టిగా అరుస్తాడు. ఎందుకు మిస్టర్ అలా అరుస్తారు? నేను నా ఇష్టాన్ని చెప్తున్నాను, మీరు మీ అభిప్రాయం అలాగే చెప్పండి అని అంటుంది. అప్పటి వరకు కోపంగా ఉన్న ఐషు అప్పుడు రిలాక్స్గా కూర్చుంటుంది. అదేంటి సిస్, ఇప్పుడు వరకు అంత కోపంగా ఉన్నావు, ఇప్పుడెందుకు అంత రిలాక్స్గా కూర్చున్నావు అని అడుగుతాడు మైక్. ఎందుకంటే కన్నా ఎలాగూ పాపం ఆ పిల్లి కళ్ళ పాపని చూడడు, కానీ పాప కన్నా కోపాన్ని పరీక్షిస్తుంది కదా, ఇరిటేట్ చేస్తుంది కదా, లేదంటే నాకు తిక్క అంటాడా? ఇప్పుడు తెలుస్తుంది తిక్క వాళ్ళంటే ఎవరో. నువ్వు కూర్చో బ్రో, మనకు అసలే సినిమాలంటే ఇష్టం కదా, ఇది కూడా ఒక సినిమాలాగా రసవత్తరంగా ఉంటుంది అని అక్కడున్న జ్యూస్ గ్లాస్ తీసుకొని సిప్ చేస్తూ అంటుంది ఐషు. ఓకే, నీ మాట నేనెందుకు కాదంటాను అని మైక్ కూడా రిలాక్స్గా కూర్చొని తను కూడా ఒక జ్యూస్ గ్లాస్ తీసుకొని సిప్ చేస్తూ, ఈ సినిమాకి హీరో శివ్ అయితే హీరోయిన్ ఇప్పుడు ఆ క్యాట్ ఐస్ పాపనా అని అంటాడు మైక్. దానితో మైక్ వైపు గుర్రుగా చూస్తూ, అక్కడ ఉన్న హీరోకి వన్ అండ్ ఓన్లీ హీరోయిన్ నేనే, ఇప్పుడు అక్కడుంది విలన్, అర్థమైందా అని అంటుంది ఐషు. ఓకే ఓకే అర్థమైంది అని అటువైపు చూస్తాడు మైక్. శివ్ చిరాకుగా చూస్తుంటే ఆ అమ్మాయి మళ్ళీ ప్రపోజ్ చేస్తే కాదు అన్నారు. ఒక నైట్ డేట్కి ఏం ప్రాబ్లం, ఇవాళ ఇది కామన్ కదా అని అంటుంది. అక్కడున్న వాణి గారు, చూడమ్మాయి, మా వాడికి పెళ్ళయింది, పిల్లలున్నారు, అది తెలిసి కూడా ఏంటిదంతా చెప్పాడు కదా తన సమాధానం, అయినా అలా విసిగిస్తే ఏంటర్థం అని అంటారు. పెళ్ళైతే ఎంతమంది డివోర్స్ తీసుకొని ఇంకో పెళ్లి చేసుకోవడం లేదు. నేను యూకే నుంచి వచ్చాను, అక్కడ ఇలాంటివి కామన్, ఎవరూ పట్టించుకోరు. అయినా ఒకటే మనిషితో ఉంటే బోరు కొట్టదా? నాకు ఈయన బాగా నచ్చారు, అందుకే అడిగాను అని అంటుంది. బ్రో, డివోర్స్ వరకు వెళ్ళింది పాప, ఇప్పుడు నా కన్నా రియాక్షన్ ఒకసారి రీల్ వేసుకో. అమెరికాలో అంటే అమ్మాయి తండ్రి గొంతు పట్టుకున్నాడు, ఇక్కడెవరి గొంతు పట్టుకుంటాడు అని అంటుంది ఐషు. ఆ అమ్మాయి మాటలు వింటుంటే శివ్కి అసహనంగా ఉంది. చిరాకుతో ఈ బుజ్జి ఎక్కడా, ఇంత జరుగుతున్నా ఊరుకుంది అని ఐషు కోసం చూస్తూ ఉండగా ఐషు మైక్ జరిగేది వినోదంగా చూస్తూ ఉండడం చూసి, హో నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నావా బుజ్జి, సినిమా చూస్తున్నట్టు చూస్తున్నావా, చెబుతా నీ పని అని శివ్ ఆ అమ్మాయి వైపు చూసి, చూడు మిస్ అనగానే లవ్లీ నా పేరు అని చెబుతుంది. లవ్లీనో బవ్లీనో నాకెందుకు కానీ అక్కడ కూర్చుంది కదా, తను నా ప్రాణం, తనేది చెప్పినా నేను చేస్తాను, నువ్వు తనని ఒప్పించు, తన చేత నీతో డేట్కి నేను రావడానికి తనకేం ప్రాబ్లం లేదు అని చెప్పించు, అప్పుడు నాకేమీ ప్రాబ్లం లేదు అని అంటాడు శివ్. ఆ మాట వినగానే షాక్తో కొరబోయి నోట్లో ఉన్న జ్యూస్ ఒక్కసారే బయటికి పోస్తారు ఐషు మైక్. ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. సిస్ నిన్నిరికించాడు హీరో అని అంటాడు మైక్. అవును బ్రో, తుఫాను దిశ మారి నా వైపు వస్తుంది అని ఏడుపు మొహం పెడుతుంది ఐషు.
ముళ్ళొచ్చి అరిటాకు మీద పడ్డా, అరిటాకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా నష్టం అరిటాకుకే సిస్. మనం ఇప్పుడున్న పరిస్థితి అదే సిస్. శివ్ ముళ్ళు, మనం అరిటాకు, ఎటు ఎలా చూసినా చివరికి మనమే ఇరుక్కుంటున్నాం అని అంటాడు మైక్. ఇప్పుడు ఆ సామెతలు అవసరమా బ్రో? ఆ పిల్లి కళ్ళ దెయ్యం ఇటు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా దూసుకు వస్తుంది. దాని కళ్ళు ఈ ఫోర్కుతో పొడుస్తా, ఇంక నా కన్నాన్ని చూడదు అని అంటూ శివ్ వైపు చూసేసరికి దర్జాగా క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చొని జ్యూస్ గ్లాస్ తీసుకొని సిప్ చేస్తూ కన్ను కొడతాడు. నువ్వు ఇదంతా కావాలనే చేసావు కదా అని కంటి చూపుతో అడుగుతుంది. లేకపోతే సినిమా చూసినట్టు చూస్తావా అని శివ్ కళ్ళతోనే అడుగుతాడు. ఇది అన్యాయం అని శివ్ అంటే, నువ్వు చేసింది న్యాయమా? ముందు ఆ పాప సంగతి చూడు అన్నట్లు కళ్ళతోనే సైగ చేస్తాడు. నీ పని తర్వాత చెప్తా అన్నట్లు సైగ చేసి పిల్లి కళ్ళ పాప వచ్చి తన ముందు నుంచోగానే తన వైపు చూస్తుంది ఐషు. శివ్ నవ్వుకుంటూ జరిగేది చూస్తున్నాడు. హలో, నాకు మీ హస్బెండ్ బాగా నచ్చాడు అని మాట పూర్తి చేయకముందే ఫోర్కు తీసుకొని అమ్మాయి గొంతు మీద పెడుతుంది ఐషు. ఆ అమ్మాయి షాక్తో చూస్తుంటే, నీకు నా మొగుడు కావాలా? చంపుతా, ఇంకోసారి నా మొగుడి మాట నీ నోటి నుండి వచ్చిందంటే నీ యూకే తెలివితేటలు ఇక్కడ వాడకు, అక్కడ ఇలాంటివి కామన్ అయితే వెళ్ళి అక్కడ వెతుక్కో, అంతేకాని నా మొగుడి వైపు చూసావో గుడ్లు పీకుతా. నేను డాక్టర్ని తెలుసు కదా, బాడీలో పార్ట్స్ అన్నీ బతికుండగానే తీసి వేరే వాళ్ళకి పార్సల్ చేస్తా, అర్థమైందా అని అంటుంది ఐషు. ఊ ఊ అంటుంది. ఇప్పుడు దాకా నోరు బాగానే వాడావు కదా, ఇప్పుడేమైంది? నోటితో చెప్పు అర్థమైందని. కొంచెం ఫోర్కు తీయండి. ఐషు ఫోర్కు తీయగానే అట్లీస్ట్ వన్ నైట్ నిన్ను అని ఫోర్కు మళ్ళీ గొంతు మీద పెట్టి నొక్కుతూ, తను నాకు మాత్రమే సొంతం, నన్ను తప్ప వేరే వాళ్ళని ఆయన టచ్ చేయడు, చేస్తే చంపేస్తాను, ఆయన్ని కాదు ఆయన టచ్ చేసిన వాళ్ళని. అలాంటిది నేనెలా పర్మిషన్ ఇస్తాననుకున్నావు? వచ్చిన దారినే పెట్టే బేడా సర్దుకొని ఫ్లైట్ ఎక్కు ఓ అని అంటుంది ఐషు. మీరు ఫోర్క్ తీస్తే వెళ్ళిపోతాను అంటుంది. ఐషు ఫోర్క్ తీయగానే కొంచెం 4 అడుగులు వెనక్కి వేసి కనీసం ఒక గంట అని అంటుండగానే ఐషు చీర చెంగు దోపి, నీకు క్లాస్గా చెబితే అర్థం కాదే, మాస్గా చెప్పాల్సిందే అని దగ్గరికి వెళ్తుంటే వద్దు వద్దు అని పరుగు పెడుతుంది పిల్లికళ్ళ పాప.
అందరూ అది చూసి నవ్వుతుంటే ఐషు మాత్రం శివ్ దగ్గరికి వచ్చి జుత్తంతా చెరిపి పిచ్చి పిచ్చిగా చేసి ఇంకోసారి నీట్గా రెడీ అయితే ఊరుకోను అని ముక్కు పుటాలు ఎగరేస్తుంది. శివ్ జుత్తు చెరపడం చూసిన పిల్లలిద్దరూ మా నానా తుత్తు వద్దు అని వచ్చి శివ్ జుత్తు సరిచేస్తారు. వచ్చారు నాన్న చెంచాలు, మీ నాన్న అందంగా కనిపిస్తే ఎగరేసుకుపోవడానికి రెడీగా ఉన్నారు. నాన్న అంట నాన్న, ఇద్దరు పిల్లలున్నారు అంటే నమ్ముతారా? రేపటి నుంచి జిమ్ చేసావంటే ఊరుకోను, కొంచెం పొట్ట పెంచు, నేను జుత్తు పీకి బట్టతల చేస్తాను, అప్పుడు ఇంక నిన్నెవరు చూడరు అని తన ప్రస్టేషన్ అంతా మాటల రూపంలో బయటపెట్టి అలుపు తీర్చుకుంటున్న ఐషు ముందు జ్యూస్ గ్లాస్ పెడతాడు శివ్. శివుని గ్లాస్ని మార్చి మార్చి చూస్తుంటే అలిసిపోయావు తాగుబుజ్జి అంటాడు. నిన్ను అని శివ్ మెడ దగ్గరికి చేతులు పెట్టబోతుంటే మా అని అరుస్తారు ఆయు ఆషి. ఆ ఆ అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఐషు. అందరూ నవ్వుతూ చూస్తుంటే పదండి డిన్నర్ చేయని వాళ్ళు చేద్దాం, చాలా టైం అయింది అంటాడు శివ్. మేం తిన్నాం శివ్, పిల్ల బ్యాచ్నే ఉన్నారు అంటారు రుక్మిణి. మీరింటికి వెళ్ళండి పిన్ని, మేము వస్తాం అంటాడు శివ్. సరే పిల్లల్ని తీసుకువెళ్ళమా అని అడుగుతారు వాణి. వాళ్ళు రారేమో అని అంటూ నాని వాళ్ళతో ఇంటికి వెళ్తారా కన్నాలు అని పిల్లల్ని అడుగుతాడు శివ్. వద్దు అంటూ బుర్ర అడ్డంగా ఊపుతారు ఇద్దరు. వాళ్ళు రారులే పిన్ని, మీరు స్టార్ట్ అవ్వండి, నేను అన్నీ చూసుకొని వస్తాను అని పదండి మనం తిందాం అని భోజనాల సెక్షన్ వైపు వెళ్తారు శివ్ వాళ్ళు. పిల్లలిద్దరినీ ఒక టేబుల్ మీద కూర్చోబెట్టి అప్పటికే ఐషు మైక్ తింటూ ఉండడంతో అరే కిరణ్, ఈ లంబు జంబు కొంచెం ఎక్కువ చేస్తున్నట్టు లేదు అని అంటాడు శివ్. లంబు ఏమో కానీ జంబు కొంచెం ఎక్కువ చేస్తున్నాడు అని కిరణ్ నవ్వుతూ అంటాడు. అరే మైక్గా మమ్మల్ని కూడా పిలవచ్చుగా అని అడుగుతాడు రాజ్. నేను సిసికి కంపెనీ ఇస్తున్నా అని అంటాడు మైక్. అవును రోజీ రాలేదేంటి అని అడుగుతాడు రాజ్. ఫంక్షన్ స్టార్ట్ అయ్యి ఎంతసేపు అయింది ఇప్పుడు అడుగుతున్నావు అని అడుగుతాడు మైక్. సారీ ఇప్పుడు చెప్పు, అయినా నువ్వు అడిగావా సుజనా రాలేదేంటని అంటాడు రాజ్. రోజీకి లేడీస్ ప్రాబ్లం అందుకే రాలేదు, సుజనకి ఫేవర్ అంట కదా అందుకే రాలేదు అని తెలుసు అని చెబుతాడు మైక్. ఎవరు చెప్పారు నీకు అడుగుతాడు రాజ్. నారాయణ అంకుల్ని విష్ చేసి అడిగాను మీ గురించి అని మైక్ అంటాడు.
అవును, ఇవాళ ఫంక్షన్కి వచ్చే ముందు కూడా భువన వాళ్ళ దగ్గరికి వెళ్ళావు కదా, ఇవాళ ఏం పనిష్మెంట్ ఇచ్చావు అని కిరణ్ అడుగుతాడు. కరెంటు షాక్ ఇచ్చా అని చెబుతాడు మైక్. ఐషు అది విని, బ్రో రేపు నేను కూడా వస్తాను అని అంటుంది. సరే సిస్, రేపు ఇంకొంచెం డోస్ పెంచుదాం అంటాడు మైక్. మా ఐచ్కెమ్ అంటారు పిల్లలు అక్కడ ఐస్ క్రీమ్ ఉండడం చూసి. మీ నాన్నని అడగండి అని అంటుంది ఐషు. ఊహు నువ్వు తే అని అంటారు ఇద్దరు. నేను తేను, మీరు మీ నాన్న పార్టీ కదా, మీరు ఆయన్నే అడగండి. ఓయ్ మా తే అని అంటారు. సిస్ ఎందుకు అవసరమా, పిలుపులో తేడా చూసావా అని అంటాడు మైక్. ఎక్కడికి పోతాయి బుద్ధులు, రుబాబు చేస్తున్నారు అనుకుంటూ ఐస్ క్రీమ్ ఒక కప్పు తెచ్చి వాళ్ళకి కొద్దిగా పెడుతూ వాళ్ళు ఎక్కువ తినకూడదని ఐషు పొట్టలోకి పంపిస్తుంది ఐస్ క్రీమ్ని. దానికి ఇంకా కావాలి అని పెద్ద గోల చేస్తారు పిల్లలు. ఐషు వద్దు ఇంకా తినకూడదని చెప్పినా వినలేదు. శివ్ వద్దు నాన్న, ఎక్కువ తినకూడదు, తింటే గొంతులో అబ్బో వస్తుంది అని చెప్పగానే గొడవ చేయడం ఆపేస్తారు. నేను కూడా అదే చెప్పాను కదా, నా మాట లెక్క చేశారా అసలు అని ఇద్దరినీ కోపంగా చూస్తుంటే మా అంటూ ఫ్లయింగ్ కిస్ ఇస్తారు. అన్నీ అయ్యబుద్ధులే, అయ్యా అంతే కోపంగా ఉంటే ముద్దుతో మాయ చేస్తాడు, వీళ్ళకి అదే వచ్చింది అని గొనుక్కుంటూ ఉంటుంది ఐషు. వాళ్ళ అల్లరి చూస్తూ అందరూ నవ్వుకుంటారు. ఇంక పదండి, ఇప్పటికే చాలా టైం అయింది అని అంటాడు శివ్. అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు పయనం అవుతుండగా ఐషు రేపు హాస్పిటల్కి వెళ్తావా అని అడుగుతుంది శ్రావణి. వెళ్తాను వదినా, ఏమి అని అడుగుతుంది ఐషు. 2 రోజుల నుంచి స్టమక్ పెయిన్ వస్తుంది, చూపించుకుందామని అని అంటుంది శ్రావణి. ఓకే రేపొచ్చేయ్ అని కారు దగ్గరికి రావడంతో బాయ్ చెప్పి కారు ఎక్కుతుంది ఐషు. వెనక బేబీ సీట్లు సెట్ చేసి అందులో పిల్లల్ని కూర్చోపెట్టాడు శివ్. మా దా అని వెనక్కి రమ్మని ఐషుని పిలుస్తారు ఇద్దరు. నేను రాను, మీరు నా మాట వినటం లేదు కదా, నేను మీ మాట ఎందుకు వినాలి అని అంటుంది ఐషు. ఓహ్ అని ఇద్దరు వాళ్ళ ఆటల్లో వాళ్ళు పడతారు. ఎవ్వరికీ నేను అవసరం లేదు, రెండోసారి అడగకుండా పో అంటారా, మళ్ళీ మా అంటూ రండి, మీ పని చెబుతా అని అంటుంది. ఐషు ప్రస్టేషన్ చూసి శివ్ నవ్వుకుంటూ ఇంకా ఉడికించడానికి కన్నాలు తిక్క వాళ్ళని ఎక్కువ కదిలించకూడదు, మీరు ఆడుకోండి అంటాడు. అంతే, మళ్ళీ తిక్క అనగానే కోపంగా శివ్ బుగ్గ కొరికి తిక్కున్నవారు ఇలా కొరుకుతారు అని తన కోపాన్ని తీర్చుకుంటుంది ఐషు.
కథ కొనసాగుతుంది. ఇది ఒక లవ్లీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ యార్. ఎంజాయ్ చేస్తున్నారా? కథ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి యార్. Thanks for watching and listening this video.